వినాయక చవితి మహోత్సవాల సంబరాలు ప్రతి వీధిలో అంబరాన్ని తాకాయి. ప్రతిరోజు జరిగే సాంస్కృతిక కార్యక్రమాలు ఒక ఎత్తైతే స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని వేలంపాటలో పోటీ పడేవారిలో ఎవరు ప్రసాదాన్ని దక్కించుకుంటారు అనే దానిపై ప్రతి ఒక్కరిలో ఆసక్తి కలుగుతుంది. అయితే ఈసారి తెనాలిలో స్వామివారి ప్రసాదం వేలంపాటలో అత్యధికంగా 2,30,000కు లడ్డూ ప్రసాదాన్ని మాజేటి కృష్ణకిషోర్ అనే భక్తుడు దక్కించుకుని tenali టాప్లో నిలిచారు. తెనాలిలో వినాయక చవితి మండపాలలో స్వామివారి లడ్డూ ప్రసాదాల వేలంపాటలు ఈసారి లక్షలకు చేరుకుంది. ప్రతి సంవత్సరం వినాయక చవితి ఉత్సవాలలో స్వామివారి లడ్డు ప్రసాదం కోసం పోటీ పడుతూ ఉంటారు. అయితే ఈ ఏడాది స్వామివారి లడ్డు ప్రసాదం వేలం పాటలో ఎక్కువ మంది పాల్గొనటం స్వామివారి ప్రసాదం పట్ల భక్తి భావాన్ని తెలియజేస్తుంది. tenali బోసు రోడ్డులోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో శ్రీ వాసవి వరసిద్ధి వినాయక మహోత్సవాల సందర్భంగా శనివారం నిర్వహించిన గణేష్ లడ్డు వేలంపాటలో రికార్డు ధర పలికింది. అరకిలో వెండి పళ్ళెంతో సహా లడ్డూను పట్టణానికి చెందిన మాజేటి కృష్ణకిషోర్ 2,30,000 రూపాయలకు దక్కించుకుని తెనాలిలో మొదటి స్థానంలో ఉన్నారు. ఇక రెండవ స్థానంలో ప్రగడ కోటయ్య నగర్లోని పద్మశాలి యూత్ ఆధ్వర్యంలో జరిగిన స్వామివారి ప్రసాదం వేలపాటలో కాటూరి తులసి లక్ష్మి పోటీపడి 1,52,000కు పాడి స్వామివారి ప్రసాదాన్ని దక్కించుకున్నారు. రెండవ స్థానంలో నిలిచారు. తులసి లక్ష్మి గత 2 సంవత్సరాలుగా స్వామివారి లడ్డు ప్రసాదం కోసం పోటీ పడుతూ నిరాశ చెందిన నేపథ్యంలో ఈ సంవత్సరం ఎలాగైనా ప్రసాదాన్ని దక్కించుకోవాలన్న కోరికతో అత్యధికంగా 1,52,000కు పాడి స్వామివారి ప్రసాదాన్ని చేజిక్కించుకుంది. మూడవ స్థానంలో పుట్టా రాఘవయ్య రైస్ మిల్లు వద్ద శ్రీ గణేష్ మహోత్సవాలు నేపథ్యంలో కౌన్సిలర్ గుంటూరు కోటేశ్వరరావు నేతృత్వంలో జరిగిన ఉత్సవాలలో స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని 1,48,000 రూపాయలకు కారంశెట్టి బ్రదర్స్ పాడి స్వామివారి ప్రసాదాన్ని దక్కించుకున్నారు. ఇలా వినాయకుని ప్రసాదం లడ్డూను ప్రతి చోట వేలంపాటలో భక్తులు పాడుకుని తమ భక్తి తాత్పరతను చాటుకున్నారు.